Velpur మండలం పడగల్ గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన శిక్షా సప్తాహ కార్యక్రమంలో భాగంగా తిథి భోజనం పథకాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యాభిమానులు, ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ విద్యార్థులకు సంవత్సరం ఒకరోజు పౌష్టికాహారం ఇవ్వాలనే ఉద్దేశంతో విద్యార్థులకు మా వంతుగా ఈరోజు డబుల్ కా మీఠా, మిర్చి, అరటిపండ్లు వంటి ప్రత్యేకమైన వంటకాలతో భోజనాన్ని పదవ తరగతి విద్యార్థుల తల్లులు ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని వంటకాలతో చేసిన పౌష్టికాహారాన్ని విద్యార్థులకు వడ్డించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యా కమిటీ చైర్మన్ హుసీనా బేగం, ప్రధానోపాధ్యాయులు రామచందర్, ఉపాధ్యాయులు, పదవ తరగతి విద్యార్థుల తల్లులు గైని సంతోష, అంగరి సౌమ్య, మక్క హారిక, జరిలత, మనీషా తదితరులు పాల్గొన్నారు.
పెట్టే.
అటే అటే అన్నం అన్నం పెట్టుకోరా. అటే పోనీ, మీరు అటే పోనీ. నిల్చో పెట్టుకున్నా.
Come on right.
శిక్షా సప్తాహలో భాగంగా ఏడవ రోజున తిథి భోజనం ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఆదేశాలు ఉండే. దానికి అనుగుణంగా పడగల్ గ్రామంలోని పెద్దలని చాలామందిని సంప్రదించడం జరిగింది. కానీ స్వచ్ఛందంగా మా టెన్త్ క్లాస్ పేరెంట్స్ ముందుకు వచ్చేసేసి పిల్లల కోసం అని చెప్పేసి డబుల్ కమీటా స్వీటు, తర్వాత ఒక మిరపకాయ బజ్జీ, అట్లాగే యాళ్ళ హనుమంతరెడ్డి గారు అరటి పండు కోసం చెప్పేసి స్పాన్సర్ చేయడం జరిగింది. లోకల్ మా ఎంపీటీసీ గారు, అట్లాగే చైర్మన్ వసీమా గారు, పాఠశాల ఉపాధ్యాయ బృందము, అట్లాగే పక్కన మా టెన్త్ క్లాస్ పేరెంట్స్ పొద్దున్నుంచి మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి పడితే ఒంటి గంట వరకు వాళ్ళ శ్రమంతాన్ని కూడా వెచ్చించి పిల్లలకి మంచి రుచికరమైనటువంటి భోజనాన్ని శుచి శుభ్రతతో అందించడం జరిగింది. ఈరోజు వారి సేవలు ఎల్లవేళలా కొనియాడదగినాయి. వచ్చే సంవత్సరం కూడా సేమ్ మళ్ళీ ఒక జూలై చివరి రోజు నాడు ప్రభుత్వం ఏర్పాటు చేసిన చేయకపోయిన కార్యక్రమాన్ని మా పాఠశాలలో ఇట్లాగే ఏర్పాటు చేసుకుందామని చెప్పేసి భావిస్తున్నాము. దీన్ని సహకరించిన అందరికీ కూడా మా రాగి ప్రభాకర్ గారితో సహా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
గ్రామంలో
జెడ్పిహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలో
జెడ్పిహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలో పిల్లలకి తిథి భోజనం అరేంజ్మెంట్ చేయడం జరిగింది. టెన్త్ క్లాస్ పేరెంట్స్ అందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ని స- విజయవంతం చేశారు.
విజయవంతం చేశారు.
ఈరోజు పిల్లలకి ఆ, రుచికరమైన భోజనం పెట్టడం జరిగింది.
రుచికరమైన డబుల్ కా మీఠా.
డబల్ కా మీఠా, అరటిపండు, పిల్లలకి మిర్చి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరం చేసుకుందామని అందరం అనుకున్నాము.